గుడ్ ఆఫ్టర్నూన్ సార్ ఐఎం కే భరత్ ఫ్రమ్ సెకండ్ బిఎస్సీ ఎలక్ట్రానిక్స్ అంటే ఉన్నది ఒక చిన్న క్వశ్చన్ సార్ అంటే మీరు కాలేజ్ చదివే టైంలో మీరు కాలేజ్ చదివే టైంలో మిమ్మల్ని ఎవరినైనా ర్యాగింగ్ చేయడం కానీ లేకపోతే మీరు ఎవరినైనా ర్యాగింగ్ చేయడం కానీ జరిగిందే సార్ ఇంకో చిన్న క్వశ్చన్ సార్ అంటే యాజ్ అ ఫ్రెండ్గా అడుగుతున్నాను మీరేమనుకోద్దు అంటే అంటే అదో ట్యాగ్ వాడుతున్నారు అంటే అడుగుతున్నాను అడగాల్సినంత అడిగేస్తున్నారు చెప్పండి అంటే మీ కాలేజ్ చదివే టైంలో మీ ఫస్ట్ క్రష్ అయ్యారని ఉన్నారు సార్ భరత్ నన్ను ర్యాగింగ్ చేసినట్టున్నారా నైనా ఇట్ ఫీల్స్ లైక్ యు ర్యాగింగ్ మీ కాలేజ్ లో నన్ను ఎప్పుడు ఎవరు ర్యాగ్ చేయలేదు ఫ్రెండ్లీగా జోకులుగా మాట్లాడుకునే వాళ్ళం తప్ప వీస్ టు నెవర్ ర్యాగ్ ఐ ట్రూలీ బిలీవ్ దట్ వీ హ్ టు బిల్డ్ రిలేషన్షిప్స్ వీ హ్యావ్ టు బిల్డ్ బాండ్ ఇన్ ద క్లాస్ ఏంటంటే ఫ్రెండ్షిప్ అనేది చాలా అవసరం బట్ ఐ ట్రూలీ బిలీవ్ ర్యాగింగ్ ఇస్ నాట్ ద రౌట్ ఫర్ ఇట్ ఇట్స్ నాట్ ద రౌట్ ఫర్ ఇట్ సో ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ రిలేషన్షిప్స్ బిల్డ్ బాండ్ బాస్ మై వన్ అండ్ ఓన్లీ క్రషెస్ అండ్ మై లై లైఫ్ పార్ట్నర్ ఇస్ బ్రమ్లీ సో దయచేసి నువ్వు అనవసరంగా ఎలాంటి చిచ్చు పెట్టేదా అయినా పుణ్యం ఉంటుంది థ్యాంక్ యూ భరత్ థ్యాంక్ యూ సార్ సార్ మీ ప్లీజ్ గో సార్ సార్ దిస్ ఈస్ జాకబ్ సార్ లెక్చర్ అండ్ కెమిస్ట్రీ సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ బిజినెస్ రిఫార్మర్స్ ఆఫ్ ది ఇయర్ అవార్డు అందుకున్న హానరబుల్ సిఎం గారికి మా కాలేజ్ తరఫున కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ తర్వాత నా క్వశ్చన్ ఏంటంటే టీచర్స్ ని చాలా మందిని బెస్ట్ టీచర్ ని ఫిన్లాండ్ ఆ దేశాలు పంపించారు మా లెక్చరర్స్ కూడా బెస్ట్ లెక్చర్స్ని ని అలాంటి అవకాశం ఇప్పించాలని మంచి రిఫార్మ్ సార్ అది మా లెక్చర్స్ కూడా అవకాశం డిగ్రీ కాలేజ్ లెక్చర్స్ కూడా అవకాశం ఇప్పించాలని కోరుతున్నాను సార్ థ్యాంక్ యూ సార్ గారు జేకబ్ గారు మంచి ప్రశ్న వేశారు డెఫినెట్లీ సార్ విల్ టేక్ ఇట్ ఆ ఎందుకంటే ఎక్స్పోజర్ అనేది అవసరం మనం కూడా బెస్ట్ ఇన్ ప్రపంచంలో బెస్ట్ మోడల్స్ చూసి మనం ఇన్స్పైర్ అయి తిరిగి వచ్చి మన ఇన్స్టిట్యూషన్ ని మన పిల్లల్ని ఇన్స్పైర్ చేయాల్సిన బాధ్యత ఇక్కడున్న మన అందరిపైన ఉంటుంది సో విల్ ఓన్ అప్ టు ఇట్ వీ విల్ డూ ఇట్ అందుకే ఇప్పుడు మన బెస్ట్ టీచర్స్ సుమారుగా ఎనభై మంది ఉపాధ్యాయుల్ని మేము ఫిన్లాండ్ సింగపూర్ పంపిస్తున్నాం మేము స్ప్లిట్ ఇన్ టు టూ గ్రూప్స్ సో కొంతమంది కి వెళ్ళి అక్కడ ఎలా పిల్లలకి పాఠాలు చెప్తున్నారు ప్రైమరీ స్కూల్ హై స్కూల్ ఎట్లా చెప్తున్నారు అనేది తెలుసుకోవాలనేది సేమ్ థింగ్ సింగపూర్ నుంచి కూడా సో టెక్నాలజీ ఎట్లా వాడుతున్నారు అంటే పిల్లలు టెక్నాలజీకి అడిక్ట్గా అవ్వకుండా హౌఆర్ దేవుల్ టు యూస్ టెక్నాలజీ యాజ్ వే ఆఫ్ లైఫ్ మోర్ ఎఫెక్టివ్లీ టు ఇంప్రూవ్ లర్నింగ్ అవుట్ కమ్స్ వి వీఆర్ ఫోకసింగ్ బట్ డెఫినెట్లీ ఐ టేక్ యువర్ అడ్వైస్ ఐ అండర్స్టూడ్ అక్కడ ఏంటంటే వీ హవ్ అ మెకానిజం టు ఐడెంటిఫై ట్రాన్స్పరెంట్ మెకానిజం టు ఐడెంటిఫై బెస్ట్ టీచర్స్ సో యూస్ దట్ సేమ్ మెకానిజం విల్ యూస్ యువర్ నేను భరత్ గుప్తా గారు కూడా నేను చెప్తాను ఐ విల్ కోఆర్డినేట్ విత్ భరత్ సార్ అండ్ ఐల్ కమ్ బ్యాక్ థ్యాంక్ యూ మచ్ మెస్ వెరీ గుడ్ అడ్వైస్ థ్యాంక్ యూ జేకబ్ గారు నమస్తే సార్ దిస్ ఇస్ డాక్టర్ గౌతమ్ హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్ జియాలజీ ఉదయం నుంచి మనం మాట్లాడుతున్నప్పుడు వికసిత భారత్ వికసి ఆంధ్రప్రదేశ్ అని మాట్లాడుతున్నాం అభివృద్ధిలో భాగంగా మమ్మల్ని పరుగులు పెట్టిస్తానని కూడా ఇందా మీరు చెప్పారు మమ్మల్ని అలాగే ఒక మా ప్రిన్సిపల్ గారు అడిగిన ఒక ప్రశ్నకి సమాధానంగా రీసెర్చ్ కొంచెం తక్కువలో ఉన్నాం ఇన్ దిస్ కంటెక్స్ట్ హౌ ది గవర్నమెంట్ ఈస్ మేకింగ్ అరేంజ్మెంట్స్ ఫర్ యూనివర్సిటీస్ అండ్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్ పర్టికులర్లీ టు అడ్రస్ ది ప్రాబ్లమ్స్ లైక్ మన వికసి భారత్ లో భాగంగా మనం అర్బనైజేషన్ ఎక్కువ జరుగుతుంది సార్ దానివల్ల మనకి వాటర్ క్రైసిస్ అగ్రికల్చర్ ఫామ్ ల్యాండ్స్ తగ్గిపోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ మనకు వస్తున్నాయి ఈ లోకల్ ప్రాబ్లమ్స్ సంబంధించిన రీసెర్చ్ మనం చేయడానికి మా యూనివర్సిటీస్ ని గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్ ని ఎలా మీరు ప్రోత్సహించబోతున్నారు సార్ సార్ దేర్ ఆర్ టూ స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ నేను బలంగా నమ్మేది ఇప్పుడు మన గవర్నమెంట్ యూనివర్సిటీస్ లో కానీ డిగ్రీ కళాశాలలో ఫస్ట్ టు కంప్లీట్ రిక్రూట్మెంట్ రెండు వేల పద్దెనిమిదిలో ఒక నోటిఫికేషన్ వచ్చింది మళ్ళీ దాని తర్వాత ఒక నోటిఫికేషన్ వచ్చింది బట్ దట్ గాట్ స్టక్ ఇన్ లీగల్ ఇష్యూస్ డిఎస్సి వాస్ ఈజియర్ బికాస్ ఇట్ వాస్ అ క్లీన్ స్లేట్ ఐ కుడ్ డూ ఇట్ అండ్ పర్ఫెక్ట్ నోటిఫికేషన్ ఇచ్చా ఇష్యూస్ లీగల్ ఇష్యూస్ బట్ హియర్ ఐ హావ్ సమ్ ప్రాబ్లమ్స్ సో నేను ఆల్రెడీ భరత్ గారు కూనా సార్ ఆర్ వర్కింగ్ ఆన్ ఇట్ అండ్ హౌ డు సాల్వ్ దీస్ ప్రాబ్లమ్స్ లీగల్లీ సో వన్ ఐ టు ఫోకస్ ఆన్ రిక్రూట్మెంట్ నంబర్ వన్ నంబర్ టూ కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు కేటాయించింది టు డూ మోర్ రిసర్చ్ రీసెర్చ్ అనేది వీ నీడ్ లాడ్ ఆఫ్ ఫండ్స్ ఎస్పెషలీ ఫ్రమ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సో ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ టు టై టైస్ ఫండ్స్ అప్ టు ఆర్ యూనివర్సిటీస్ టు ఆర్ కాలేజ్ రూసా కింద కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించింది మన ధర్మేంద్ర ప్రధాన్ గారి ఐవ్ రిక్వెస్టెడ్ సుమారుగా బట్ వన్ ట్వంటీ క్రోర్స్ ఇంకొక వన్ ఇయర్ రోల్ ఓవర్ ఇమ్మన్నా కారణం ఏంటంటే గడిచిన ఐదు సంవత్సరాలు రీసెర్చ్ చేయలేకపోయాం సార్ డబ్బులు ఆగిపోయినాయి హార్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఐ ఫినిష్ వీ హావ్ మనీ ఫర్ రీసెర్చ్ సో ప్లీజ్ బీ ఇన్ టచ్ విత్ ద టీమ్ వి విల్ ప్రమోట్ రీసెర్చ్ అని బిగ్ బి ట్యాన్జిబుల్ రీసెర్చ్ జరగాలి పబ్లికేషన్స్ రావాలి ఇప్పుడు మీరు ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ఉంది పబ్లికేషన్స్ ప్లే వెరీ ఇంపార్టెంట్ రోల్ సో మనం ఎంతసేపు బిల్డింగ్స్ బాగున్నాయా లైబ్రరీ దిస్ ఈస్ ఇంపార్టెంట్ ఐఎమ్ నాట్ సెయింగ్ ఇట్ ఇస్ నాట్ ఇంపార్టెంట్ బట్ ఈక్వలీ సాఫ్ట్ ఆస్పెక్ట్స్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ ఇప్పుడు మంచి సెల్ ఫోన్ ఉందంటే హార్డ్వేర్ సాఫ్ట్వేర్ ఉంది కనుక మంచి సెల్ ఫోన్ సో హార్డ్వేర్ ఉంది మనకి సాఫ్ట్వేర్ మీరున్నారు మీరు రీసెర్చ్మెన్ పెట్టాలి ఆర్టికల్స్ రావాలి Peer reviewed articles, Ravali. Upday we will get global standing. Upday we can also challenge our intellectual capacity, our intellectual framework. That is the strong belief of the government. So we will further strengthen the relationship between the research grants that we are getting and the institutions. We will tie it up lot, lot stronger. And we will plan that out. We will create a proper mechanism to implement this in a very transparent way. Yeah? Thank you very much, Guru. Appreciate it. Sir, this is Tosha Mate from third year Political Science. Political science. Yes, sir. Sir, corruption is the biggest problem or the challenge that is facing by the governance. Corruption yes, is the biggest problem that is faced by the governance nowadays. Yes. So what kind of steps that you are taking to reduce corruption majorly in administration sector? చలి దేర్ ఆర్ టూ సైడ్స్ ఆఫ్ ద కాయిన్ తుషా దేర్ ఆర్ టూ సైడ్స్ ఆఫ్ ద కాయిన్ ఫస్ట్ మీరు ప్రభుత్వంతో ఇంటరాక్ట్ అయ్యేది ఏమున్నా కూడా వీ వాంట్టు బ్రింగ్ ఇట్ ఆన్లైన్ సో మన మిత్రాన్ని వాట్సాప్ ద్వారా సింగిల్ నంబర్ వీ బ్రాట్ ఇన్ క్లోజ్ టు థౌజండ్ సర్వీసెస్ నౌ ఐఎమ్ ఇన్ ద ప్రాసెస్ ఆఫ్ స్ట్రీమ్ లైనింగ్ ఈచ్ సర్వీస్ దీంట్లో కొన్ని సర్వీసెస్ స్టిల్ ఆఫీసర్స్ తో టచ్ పాయింట్ ఉంది వి వాంట్ టు మేక్ ది రోల్ ఆఫ్ అ పొలిటీషియన్ ఆర్ అ బ్యూరోక్రాట్ ఇన్ డే టు డే లైఫ్ జీరో లిటరలీ జీరో సో మీకు అసలు ఆన్ యువర్ ఫోన్ యూ షుడ్ బీబుల్ టు ఇంట్రాక్ట్ యూ షుడ్ బీబుల్ టు గెట్ లైక్ యువర్ బర్త్ సర్టిఫికేట్ కాస్ట్ సర్టిఫికేట్ ఇన్కమ్ సర్టిఫికేట్ రైట్ ఈవెన్ యువర్ హాల్ టికెట్ రైట్ థింగ్స్ లైక్ హాల్ టికెట్ యువర్ రిజల్ట్స్ ఎవ్రీథింగ్ ఐఎమ్ గోయింగ్ టు డెలివర్ ఇట్ త్రూ దిస్ ప్లాట్ఫామ్ దట్ ఈ వన్ సెకండ్ నెక్స్ట్ సెట్ ఆఫ్ రిఫార్మ్స్ రావాలి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి బెస్ట్ రిఫార్మర్ ఆఫ్ ది ఇయర్ ఎందుకు అవార్డు వచ్చింది బికాస్ గౌరవ ముఖ్యమంత్రి గారు బిలీవ్స్ దట్ రిఫార్మ్స్ ఇస్ వే ఆఫ్ లైఫ్ రిఫార్మ్స్ ఉంటేనే మీరు అన్ని తగ్గుతాయి ఇప్పుడు ఏమైంది దేశం ఇప్పుడు విఆర్ ద ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ సూన్ విల్ బికమ్ థర్డ్ లార్జెస్ట్ ఇన్కమ్ లెవెల్స్ పెరుగుతున్నాయి <coughs> but at the same time we are losing our value system we are losing our fabric we all of us think there is shortcut to success there is no shortcut to success we have to remember that so we have to build on this and it is also important on the citizens the citizens also during elections my strong belief should not take anything from any political party. Correct? It's a two way stream. So, politicians, we want to deliver, especially I want to deliver good governance. I want to work hard. We are putting in the effort. We are bringing in companies. We are bringing in reforms. Why are we doing all this? To create jobs. Our single agenda is to create jobs. Once you do that, you will get financial security, you will get financial independence. But at the same time, it's important to reduce the touch points between a, you and the government. It could be a politician or it could be a bureaucrat. We are using technology. But it is equally important when election time comes. One, you don't ask to any political party, "W the day society rejects and says, "Mansaran in vote ne whoever is good for me, who is good for the country?"

నా స్విచ్ రెండు వేల నాలుగులో జరిగింది రాజకీయాల్లోకి రావాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందంటే రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు అప్పుడే ఓడిపోయారు ఒక పెళ్లికి వెళ్ళారు అక్కడ ఐదు వేల మంది ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారితో నేను వెళ్ళా వెళ్ళి ఆ డయాస్ ఎక్కినప్పుడు ఐదు వేల మంది ఒక గౌరవంతో నుంచిన్నారు దే ఆల్ స్టూడప్ విత్ రెస్పెక్ట్ దట్ ఈస్ ద డే ఐ డిసైడెడ్ పాలిటిక్స్ ఇస్ ద ఓన్లీ ఫీల్డ్ Where you can get this kind of respect, where 5000 people on their own stand up for you. And that is the day I decided, so now Stanford essays, Stanford MBA college, you have to write essays. One of the essays is What Matters to You Most and Why, and then you can write and then the other essay is Why Stanford. So that I wrote clearly that I am going to, one, I will go to business. We have a family business called Heritage. నాన్నగారు స్థాపించారు ఇప్పుడు బ్రహ్మని అద్భుతంగా నడిపిస్తుంది నా క్రెడిట్ కార్డు బిల్స్ అంతా ఆమె కడుతుంది నేను అందుకే హాయిగా తిరగెళ్తున్నాను డబ్బులు ఖర్చు పెట్టి సో ఆ కంపెనీలో ఆ కంపెనీలో ఐ వర్క్ ఫర్ ఫైవ్ ఇయర్స్ అండ్ దెన్ ఐ కేమ్ ఇన్ టు పాలిటిక్స్ సో ఐ న్యూ ఐ మై ట్రూ కాలింగ్ విల్ బి పాలిటిక్స్ ఐ హ్యావ్ టు బ్రింగ్ దట్ చేంజ్ ఏ గౌరవం అయితే మా నాన్నగారికి వచ్చిందో అంత గౌరవం నాకు రావాలన్న కోరికతో అహర్నిశనం కష్టపడుతున్నా అచ్చింది సో ఐఎమ్ రియలీ గ్లాడ్ దట్ దట్ ఆర్ పర్సూయింగ్ పొలిటికల్ సైన్స్ యూ షుడ్ బికమ్ చేంజ్ మేకర్ యూ షుడ్ బికమ్ చేంజ్ మేకర్ యాజ్ గవర్నమెంట్ విల్ క్రియేట్ అ ప్లాట్ఫామ్ విల్ టేక్ దట్ యాజ్ అ ఫీడ్బ్యాక్ ఫర్ పొలిటికల్ సైన్స్ స్టూడెంట్స్ ఎస్పెషలీ ఆన్ పాలసీస్ ఇప్పుడు మహిళల గురించి మహిళల భద్రత గురించి మహిళలు కించపరిచే విధంగా మాట్లాడకూడదు అది సమాజంలో ఒక మార్పు తీసుకురావాలనుకున్నాం ఒక గ్రౌండ్ మూవ్మెంట్ క్రియేట్ చేయాలి దీనిపైన డిస్కస్ ఇన్ ద వన్ ఆఫ్ ద వెరీ ఫస్ట్ క్వశ్చన్స్ వర్క్ విత్ యూ ఆన్ దట్ I'll work with your friends on that. I would like your input so that we can create a, not only a movement, also the Up, I think we can create a robust system. So I'll work with you. Thank you very much.: Thank you, dear Lokesh, for this wonderful interactive session. as we are running out of time, before closing, on behalf of all the faculty members. ఐ వుడ్ లైక్ టు వన్ వన్ ఇంపార్టినెంట్ క్వశ్చన్ ఈరోజు విద్యార్థులు ఎంత బలంగా కనబడుతున్నప్పటికీ మానసికంగా చాలా బలహీనతతో ఉంటున్నారు ఇందాక మీరు దానికి టచ్ చేస్తారు కూడా అంటే ఏ చిన్న విషయాలకైనా ఆత్మహత్య చేసుకునేటటువంటి పరిస్థితి ఆ ప్రెషర్ ని తట్టుకోలేకపోతున్నారు ఒత్తిడిని ఇందాక ఒక విద్యార్థి అడిగాడు కూడా మీరు ట్రోలింగ్ ఎట్లా తట్టుకున్నారు అని బహుశా రాజకీయ నాయకులుగా మీరు తట్టుకునేటటువంటి ఒత్తిడి ముందు పోలిస్తే విద్యార్థులు లేదా ఇతరుల యొక్క ఒత్తిడి చాలా తక్కువ కానీ కానీ వాళ్ళ ఒత్తిడిని తట్టుకోలేక వేళ ఆత్మహత్యలోకి పాల్పడడం అది జరుగుతోంది మేమెంత కౌన్సిలింగ్ ఇస్తున్నా వ్యక్తిగతంగా కానీ వ్యవస్థాగతంగా కానీ కొంత ఇబ్బంది ఎదురవుతుంది దానికి మీ యొక్క సూచనలు మీ సోదర సోదరీమణకి అదేవిధంగా ఏదైనా వ్యవస్థాగతమైనటువంటి సంస్కరణలు కానీ మీరు తీసుకునే చర్యలు కానీ తెలియజేస్తే దట్ బి బై సార్ అడిగిన ప్రశ్న వెరీ ఇంపార్టెంట్ ప్రశ్న ఇక్కడ పిల్లలందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి అనేక పరీక్షలు దేవుడు మనకు పెడతాడు అనేక రకాలుగా పెడతాడు కానీ ఆ పరీక్షలు అద్భుతంగా రాసి జయించే శక్తి కూడా మనకి ఇస్తాడు నేను ఐవ్ ఎన్ ఎగ్జాంపుల్ ఫ్రమ్ మై లైఫ్ టూ థౌజండ్ నైన్టీన్ ఐ కంటెస్టెడ్ ఫ్రమ్ మన్ సీట్ ఐ లాస్ట్ అన్ ఎలక్షన్ ఐ లాస్ట్ చాలా మంది ఇప్పుడే తమ్ముడు అన్నట్టు దే ట్రోల్డ్ మీ బట్ ఐ న్యూ ఐ ఎల్ అగైన్ కంటెస్ట్ ఇయర్ ఐ విల్ ఫైట్ ఇట్ ఫైవ్ ఇయర్స్ ఐ వర్క్ హార్డ్ ఐ ఎల్ అగైన్ కంటెస్ట్ ఇయర్ ఐ విన్ అని ఒక లక్ష్యం పెట్టుకున్నా ఐ డోట్ బాదర్ ఎవరు ఏదో చెప్పారు అసెంబ్లీలో చెప్పారు కౌన్సిల్ లో చెప్పారు ఐ నెవర్ బాదర్ ఐ సార్ దిస్ ఇస్ మై ఎజెండా దిస్ ఇస్ మై గోల్ ఆ గోల్ సాధించడానికి ఏమన్నా చేస్తాను అనుకున్నా అండ్ ఐ అచీవ్ ఇట్ ఇన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్ వి వన్ దట్ సీట్ విత్ వన్ ఆఫ్ ద హైయెస్ట్ ఎవర్ మెజారిటీ ఇన్ ఆంధ్రప్రదేశ్ హిస్టరీ నేను అనుకుని ఉండొచ్చు నాకెందుకు రా కష్టం అని లేర్యబడి ఉండొచ్చు నో ఆల్ ఆఫ్ యూ ఇయర్ హ్యావ్ టు పుట్ అ గోల్ టు లైఫ్ యూ హ్యావ్ టు సేవ్ ఐ వాంట్ టు అచీవ్ దట్ గోల్ దిస్ ఈజ్ మై టార్గెట్ టు అచీవ్ దట్ టార్గెట్ ఐ విల్ వర్క్ హార్డ్ ఐ గివ్ ఇప్ దట్ టైం ఓన్లీ దెన్ వీ కెన్ అచీవ్ ఎస్ దెర్ విల్ బి ఛాలెంజెస్ రోడ్ మీద వెళ్తే స్పీడ్ స్పీడ్ బ్రేకర్లు ఉండవా ఉంటాయి కదా కష్టాలు ఉంటాయి పరీక్షలు ఉంటాయి కానీ అది అధిగమించుకునే శక్తి గల కూడా మనకుంది దేవుడు ఆ శక్తి మనకి ఇచ్చాడు ఇది ఇక్కడున్న మనందరం గుర్తుపెట్టుకోవాలి దెర్ ఇస్ నో అదర్ సొల్యూషన్ వీ హ్యావ్ టు వర్క్ హార్డ్ కష్టపడాలి మనందరూ ఒక సంకల్పంతో పనిచేయాలి ఇక్కడ ఉందా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నా దేర్ విల్ బీ టైమ్స్ ఇన్ లైఫ్ వెన్ యూ ఫీల్ డౌన్ దేర్ వాస్ అ టైమ్ ఇన్ మై లైఫ్ వేర్ ఐ ఫెల్ డౌన్ నాట్ ఓన్లీ మీ మై ఎంటైర్ ఫ్యామిలీ ఫెల్ డౌన్ బట్ వీ ఆల్ కేమ్ టుగెదర్ మేము అందరం మాడుకున్నాం తల్లిదండ్రులతో మాట్లాడండి స్నేహితులతో మాట్లాడండి లేదంటే మీ టీచింగ్ ఫ్యాకల్టీతో మాట్లాడండి ప్రిన్సిపల్ గారితో మాట్లాడండి యాజ్ అ Government, we are creating an institutional framework where you can share your feedback. Where you, if you are feeling down, we can create a mechanism, learn from you, understand why you are feeling like that, and give you proactive interventions. So, we are creating an institutional framework. I have already spoken to Bharat here. We discussed his threadbare. We are building that framework. There will be a QR code where transparently you can scan it, you can share your feedback with us. We will put together a team of counselors to give you feedback, to help you through challenging times, but don't forget the strength of an Indian family. Please talk to your parents, please talk to your friends, please talk to your teaching faculty. Taking your life is not the solution. You might leave the world, but people who suffer the most are actually our parents. They will suffer the most. అండ్ సొసైటీ విల్ నెవర్ బి కైండ్ టు థెమ్ మళ్ళీ మిమ్మల్ని అందరూ కోరేది సింపుల్గా ఒక నిర్ణయం తీసుకునే ముందల ఇది నా తల్లికి చెప్పగలుగుతానా లేదా అని ఆలోచించి మీరు తీసుకోండి ఇట్ పుట్స్ అ లాట్ ఆఫ్ కాంటాక్స్ టు లైఫ్ సో ఐ వుడ్ అపీల్ టు ఆల్ దంగ్స్టర్స్ దెర్ ఇస్ నో షార్ట్ కట్ టు సక్సెస్ ఐ హ్యావ్ వర్క్ ఎక్సెప్షనలీ హార్డ్ టు బీ వేర్ ఐ పుట్ ఇన్ లాట్ ఆఫ్ ఎఫర్ట్ టు లూజ్ వెయిట్ ఐ వర్క్ వెరీ హార్డ్ Even in politics, in the fields that I was, even at Heritage, I used to spend a lot of time. I turned around the company and I enjoyed it. So, all of us should put in that effort. But please, please do not resort. It's not only to the students here, it is to the students across the entire state. Please do not resort to extreme steps. That is not the solution. Please talk to your parents, please talk to your friends, please talk to teaching faculty. We are also creating a mechanism as a government where we will reach out to you. We can help you if you give feedback. So, thank you very much.